మందార పూలు చూడ్డానికి చాలా బాగుంటాయి. అందులో ఈ సీజన్లో మందార కొమ్మలు పెడితే కూడా బాగా ప్రాపగేట్ అవుతాయి. కానీ దానికి ఎక్కువగా పెస్ట్స్ అటాక్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా మీలీ బగ్స్ లేకపోతే యాఫిడ్స్ అని చాలా ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మీరందరూ బాగా చూసి ఉంటారు, మందార కొమ్మ మీద ఇలాగా పురుగులు పుట్టలు పుట్టలుగా ఉండటము, ఇలా చిన్న చిన్న హోల్స్ ఉండటము, అలాగే చెట్టంతా ఏంటంటే ఇలా చీమలు చీమలు పట్టేసి బూజు బూజు పట్టేసినట్టుగా ఉండటము, అవి రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వైట్ ఫ్లైస్ అటాక్ అవుతాయి. కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మందార మొక్కల్లో మొగ్గలన్నీ పడిపోతున్నాయి, ఇలాగ రాలి పడిపోతున్నాయి, మొగ్గలు ఫామ్ అవుతున్నాయి కానీ మొగ్గలు పడిపోతున్నాయి అడుగుతున్నారు అనమాట. అయితే మందార మొగ్గలు రెండు కారణాలుగా పడిపోతాయి. ఒకటేమో సరి అయిన పోషకాలు లేకపోవడం వల్ల, అలాగే రెండో కారణం ఏంటంటే పెస్ట్ అటాక్ అవ్వడం వల్ల పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా HIBISCUSకి మీలీ బగ్స్ అటాక్ అవుతాయి, అలాగే వైట్ ఫ్లైస్ అటాక్ అవుతాయి, అలాగే స్కేలీ బగ్స్ అటాక్ అవుతాయి. సో ఎక్కువగా మట్టుకు మీలీ బగ్స్ అటాక్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైనా మీలీ బగ్స్ అటాక్ అయ్యేటప్పుడు వెంటనే చేత్తో తీసేసేయాలి, లేదా వాటర్ వాష్ చేసేసి తీసేసేయాలి. అలాగే నీమ్ ఆయిల్ 1:10% ఆఫ్ వాటర్, అంటే ఒక డ్రాప్ ఆయిల్ నీమ్ ఆయిల్ వేస్తున్నాము అంటే 10% 10 టైమ్స్ వాటర్ మిక్స్ చేసి దాని మీద స్ప్రే చేయాలి. సాయిల్లో కూడా వేసేసేయాలి. నాకు అప్పుడప్పుడు పెస్ట్స్ కనిపించవు అనమాట. అలాగే ఒక పెస్ట్ కనిపించలేదు ఏంటంటే స్కేలీ బగ్ అనమాట. కొమ్మలంతా కూడా పురుగులు పట్టేసినట్టుగా ఉంటాయి, ఇలాగా గుడ్లు పెట్టేసినట్టుగా ఉంటాయి, చిన్న చిన్న రంధ్రాల్లాగా గుడిసెలు కట్టేసినట్టుగా ఏంటంటో ఉంటాయి అన్నమాట. ఆ పురుగుల ఇల్లు అన్నీ కట్టేసుకొని ఉంటాయి ఆ కొమ్మ మీదంతా. సో దానివల్ల ఏమవుతుందంటే కొమ్మ అంతా స్టంటెడ్ గ్రోత్ అవుతుంది. అలాగే మొగ్గలు కానీ లేకపోతే పూలు కానీ అన్నీ రాలిపోతూ ఉంటాయి, చిగుళ్ళన్నీ కూడా ముడతపడిపోతూ ఉంటాయి, ఇలా ముడుచుకుపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇదేంటంటే స్కేలీ బగ్ అనమాట. స్కేలీ బగ్ ఏం చేస్తుందంటే మొత్తం బార్కిని అటాక్ అవుతుంది, అంటే దాని కాండని అటాక్ అవుతుంది. పూలు ఎక్కువ విచ్చుకోకపోవడము లేకపోతే పూలు రాలిపోవటము అలాంటివి జరుగుతాయి అన్నమాట స్కేలీ బగ్ ఉన్నప్పుడు. బాగా గుబురుగా ఉండటం వల్ల బాగా బయటికి తీసి చూస్తే దానికేమో స్కేలీ బగ్ అంటే కాండంతా కూడా గుడ్లు పెట్టేస్తుంది అనమాట. అప్పుడు దాన్ని ఎలా నివారించాలంటే ఒక చిన్న కట్టె తీసుకొని, కట్టెపుల్ల కానీ ఏదైనా తీసుకొని దాన్ని పైన కాండ పైన ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించేయాలన్నమాట. అయితే ఎక్కువగా మనము ఇది బుషి ఏరియాలో పెట్టకూడదు అనమాట మందార చెట్లని. నార్మల్గా కొంచెం స్పేస్ ఉన్న ప్లేస్లో పెట్టాలి. కొమ్మలన్నీ దగ్గర దగ్గరికి ఉన్నాయి కదా ఈ మందార కొమ్మలు, అవన్నీ కూడా కింద మన భూమికి తగులుకున్న ఉన్న కొమ్మలన్నీ కూడా దగ్గర నుంచి కింద నుంచి కట్ చేసేసేయాలన్నమాట. ఏవేవి ఎండిపోయి ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకోవాలి.
ఆకులు అవన్నీ ఎండిపోయి ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసేసేయాలి. అలాగే కొమ్మలు కట్ చేయలేకపోతే ఆ కొమ్మల మీద ఇలాగా పేరుకుపోయి ఉంటాయన్నమాట ఈ గుడ్లు వీటివి. సో దానివన్నిటిని ఏం చేయాలంటే ఒక చిన్న పుల్ల తీసుకొని మెల్లిగా అవన్నీ తీసేయాలన్నమాట. ఒకవేళ పచ్చిగా ఉందనుకోండి మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసేసేయాలి. అది కొన్ని రోజులకి అవి ఎండిపోతాయి అన్నమాట. సో అవి ఎండిపోయిన తర్వాత ఇవి తీసేయాలి, ఎందుకంటే మళ్ళీ చేరుతాయి అన్నమాట పురుగులు దాంట్లో. అందుకే అవన్నీ తీసేయాలి, ఇలా లైట్గా తీసేయాలన్నమాట. తీసేస్తే ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. కింద ఏమైనా ఆకులు ఉంటే కూడా అవి తీసేసేయాలి, మట్టిలో ఆకులు ఏమైనా ఉంటే కూడా అవి తీసేసేయాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఆఫిడ్స్, మీలీ బగ్స్ అన్నీ చేరిపోతాయి. ఈ స్కేలీ బగ్స్ కూడా చేరిపోతాయి అన్నమాట. స్కేలీ బగ్స్ ఇలాగ గోల్డెన్ కలర్లో ఉంటాయన్నమాట. అలాగే రెడ్డిష్ పింకిష్ కలర్లో ఇల్లు కట్టుకుంటాయి, ఇలా చిన్న చిన్న దాంట్లో గుడ్లు పెట్టుకుంటాయి అనమాట. సో అలాగే స్కేలీ బగ్ని మొదట్లో తీసేసుకోవాలి. అయితే సరి అయిన పోషకాలు లేకపోవటం వల్ల మొగ్గలన్నీ పడిపోతూ ఉంటాయి. ఈ పోషకాలకు ఒక చిన్న ఫర్టిలైజర్ వాడుతున్నాను నేను. ఈ ఫర్టిలైజర్ వల్ల వాటికి బడ్ ఫాలింగ్ అంతా పోతుంది అనమాట. మంచిగా మొగ్గలన్నీ నిలబడతాయి, మళ్ళీ పూత బాగా వస్తుంది అనమాట. నైట్రోజన్కి సంబంధించిన వస్తువులు కొన్ని, అలాగే ఫాస్ఫరస్, పొటాషియం మూడు కూడా ఉండేటట్టుగా ఫర్టిలైజర్ చూసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు నైట్రోజన్ కావాలంటే మనకి ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి పల్లీలు అనమాట. పల్లీల్లో నైట్రోజన్ చాలా ఉంటుంది. 6 అలాగ ఉన్నాయి, ఎక్కువన్నా పర్లేదు. పల్లీల బదులు మనం నువ్వులు వాడచ్చు, ఫ్లాక్స్ సీడ్ వాడచ్చు, అలాగే ఆవాలు వాడచ్చు. ఇవన్నీ కూడా నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ శనగలు కూడా పాడైపోయినాయి అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి ఒక 2 స్పూన్స్ అలా వేస్తున్నాను. సో అలా వేసేసిన తర్వాత పౌడర్ అయిపోతుంది కదా, ఈ పౌడర్లో మనం ఇప్పుడు వచ్చేసి కాస్త బెల్లం కలుపుతున్నాము. బెల్లము పాత నల్లగా అయిపోయిన బెల్లం కలుపుతున్నాము. బెల్లం మంచిగా చక్కగా కలిపేసిన తర్వాత ఈ సాయిల్ ఏంటంటే కంపోస్ట్, మనం తయారు చేసిన కంపోస్ట్ ఒకటి, ఆవు పేడ, అలాగే ఇసుక అనమాట. మన సాయిల్ ప్రిపరేషన్లో ఇదే సాయిల్ ఎక్కువ వాడుతుంటాము. దీంట్లో ఆల్రెడీ కౌడంగ్ ఉంది, అంటే ఆవు పేడ ఉంది కాబట్టి దానికి నైట్రోజన్ మోతాదు ఎక్కువగా ఉంటుంది. మనం పల్లీలు తక్కువ వేసాం కదా, అందుకే ఇప్పుడు ఈ నైట్రోజన్ ఈ ఆవు పేడ ద్వారా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మిక్స్ చేస్తున్న సాయిల్ మిక్స్లో పర్సంటేజ్ వచ్చేసి 50% కంపోస్ట్ వాడాను, అలాగే 40% ఇసుక, ప్లెయిన్ ఇసుక వాడాను, 10% వచ్చేసి ఆవు పేడ వాడాను. సో అదంతా మిక్స్ చేసి పెట్టుకుంటాను రెగ్యులర్గా. సో దాంట్లో బెల్లము పౌడర్ అంతా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఈ సాయిల్లో మిక్స్ చేసేసేయాలి.
సాయిల్లో మిక్స్ చేసేసిన తర్వాత మనకి సాయిల్ ప్రిపేర్ అయిపోయినట్టే. దీంట్లో ఆల్రెడీ కౌడంగ్ అంటే ఆవు పేడ ఉంది కాబట్టి నత్రజని ఎంత కావాలో అంత ఉంది. బెల్లం వేసాం కాబట్టి, అలాగే శనగలు ఎక్కువ వేసాం కాబట్టి ఫాస్ఫరస్ పొటాషియం కూడా బాగా దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఎన్పికే ఎంత కావాలో అంత దొరుకుతుంది. ఈ మందార చెట్టు మనం కొమ్మతో ప్రాపగేట్ చేసాము, చాలా పెద్దగా అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ సాయిల్ మనం వెయ్యాలన్నమాట. కొంచెం సాయిల్ పక్కకు జరిపి ఆల్రెడీ దాంట్లో కొన్ని కొన్ని మొక్కలు పెరుగుతున్నాయి, సైడ్కు కొంచెం మట్టి తీసేసి ఈ సాయిల్ మనం ప్రిపేర్ చేసాం కదా ఫర్టిలైజర్ వచ్చేసి 1 స్పూన్ వేసాము. 1 స్పూన్ వేసి మళ్ళీ దాన్ని కప్పేసేయాలి. సో ఇలాగా చేస్తే మళ్ళీ బడ్స్ అన్నీ కూడా నిలబడతాయి, అలాగే వైరస్ ఫంగస్ ఏదైనా ఉంటే కూడా పోతుందన్నమాట. అయితే మందారలో పెస్ట్స్ చాలా ఎక్కువగా అటాక్ అవుతాయి అనమాట. మీలీ బగ్స్ అని, అఫిడ్స్ అని, ట్రిప్స్ అని, ఇంకా స్కేలీ బగ్స్ అని చాలా అటాక్ అవుతాయి. మన బాల్కనీలో ఇవన్నీ కంట్రోల్ చేసాము. మొక్కలు పడిపోకుండా ఉండడానికి సింపుల్ చాలా చిన్న చిట్కా ఏంటంటే సున్నం నీళ్ళు వాడాలండి. ఒక్క స్పూన్ సున్నం 1 లీటర్ వాటర్లో వేసి, అలాగే దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేయాలి. బేకింగ్ సోడా ఒక పించ్ లాగా వేసుకొని బాగా మిక్స్ చేసేసి సాయిల్లో వేయాలి. ఫంగస్ అలాంటిది ఏమైనా ఉంటే కూడా పోతుంది. ఏదైనా వైరస్ కానీ చిన్న చిన్న క్రిములు అలాంటివి ఉంటే కూడా పోతాయి అన్నమాట. అలాగే ఇదే సొల్యూషన్లో 1-2 డ్రాప్స్ డిష్ వాష్ ఉంటుంది కదా, ఆ సొల్యూషన్ 2 డ్రాప్స్ ఆయిల్ కలిపేసి స్ప్రే కొడితే ఇన్ఫెస్టేషన్ ఏదైనా ఉంటే కూడా పోతాయి అన్నమాట. అంటే సింపుల్ చిట్కాలు ఇవి. అయితే మందారాలు పెంచే ముందు కొన్ని చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవ్వాలన్నమాట. మందార మొక్కలు స్టెమ్ కటింగ్తో చాలా సింపుల్గా పెరిగిపోతాయి. అయితే వీటికి ఏంటంటే మనం కొమ్మలు కట్ చేసి పెట్టగానే షాడోలో పెట్టాలి, డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదు. షాడోలో ఒక 4-5 డేస్ ఉన్న తర్వాత ఎప్పుడైతే చిన్న చిన్నగా ఆకులు వస్తూ ఉంటాయో అప్పుడు మెల్లిమెల్లిగా అది సన్లైట్లో పెట్టాలన్నమాట. పెడితే దీనికి సన్లైట్ ఉంటేనే ఎక్కువగా బాగా బ్రతుకుతాయి అన్నమాట. వాటర్ ఓవర్ వాటరింగ్ కూడా చేయకూడదు, అండర్ వాటరింగ్ కూడా చేయకూడదు, బాగా పెరిగిపోతాయి. మొగ్గలు వస్తూ ఉంటాయి. మొగ్గలు వచ్చే టైంకి ఎక్కువగా ఫ్లైస్ అటాక్ అవుతాయి అనమాట. అంటే వైట్ ఫ్లైస్, బ్లాక్ ఫ్లైస్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి అటాక్ అవుతాయి. అలాగే మీలీ బగ్స్ కూడా అటాక్ అవుతాయి అనమాట. మీలీ బగ్స్ ఇలాంటివి అటాక్ అయ్యాయి అనుకోండి, ఇమ్మీడియట్గా స్ప్రే చేయాలి. ఫస్టే డైలీ డైలీ వాటర్ వాష్ చేస్తూనే ఉండాలి. ఒక 1 మంత్ 2 మంత్స్ అయినాక ఇంకా దీనికి ఇప్పుడు మెల్లిమెల్లిగా ఫర్టిలైజర్ ఇవ్వటం స్టార్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఫర్టిలైజర్ కెమికల్ ఫర్టిలైజర్ ఇచ్చే కంటే నార్మల్ ఫర్టిలైజర్ అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వటమే బాగుంటుంది. సో నేను ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే వీటికి బనానా పీల్ ఫర్టిలైజేషన్ ఇస్తూ ఉంటాను. మట్టంతా తీసేసి ఈ డ్రై బనానా పీల్ వేసేసి మళ్ళీ ఆ సాయిల్ని మళ్ళీ దానిపైన వేసేస్తాను అనమాట. సో ఇలాగా మనము రెగ్యులర్గా 1 మంత్కి 2 మంత్స్కి అలాగా ఇస్తూనే ఉండాలి ఫర్టిలైజేషన్. ఇస్తుంటే ఏమవుతుందంటే చెట్లు హెల్తీగా పెరుగుతాయి. కొంచెం మోతాదులోనే రెగ్యులర్గా ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే పూలు కూడా ఎక్కువ పూస్తాయి. అలాగే చాలా పెద్ద పెద్ద సైజు పూలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం బనానా పీల్ వేస్తాం కదా, అందుకే పెద్ద పెద్దగా వస్తాయి. చిన్న పాట్స్లో అయినా కూడా పెద్ద పెద్ద పూలు వస్తాయి, పెద్ద పెద్ద కొమ్మలు, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నమాట. నెలకొకసారి వెరైటీ ఆఫ్ ఫర్టిలైజర్స్ అవసరము. ఎప్సమ్ సాల్ట్, అలాగే మస్టర్డ్ కేక్ సొల్యూషన్ కానీ లేకపోతే డైరెక్ట్గా పౌడర్ కానీ, ఇంకా NPK, banana peel fertiliser కూడా వాడుకోవచ్చు. మీరు ఐదర్ లిక్విడ్ ఫర్టిలైజర్ వాడచ్చు, అలాగే డ్రై పీల్ కూడా మట్టిలో వేస్తూ ఉండొచ్చు. నెలకు ఒకసారి cow dung, dry cow dung powder వేసేయాలి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సీవీడ్ సొల్యూషన్ అని ఇంకా అలాంటివి స్ప్రే చేస్తూ ఉండాలి. మజ్జిగ కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. ఇవన్నీ నెలకొకసారి రొటేషన్ బేసిస్లో వేస్తూ ఉంటే హెల్తీగా గ్రోత్ అవుతాయి. పూలు కూడా చాలా పెద్ద సైజు వస్తాయి అన్నమాట. అండ్ ఆకులు కూడా చాలా పెద్దగా వస్తాయి. మేమైతే ఆకులు, మా మందార ఆకులు మన జుట్టుకి వాడతాము, హెయిర్ ప్యాక్కి వాడతాము, అలాగే హైబిస్కస్ షాంపూకి వాడతాము. సో న్యాచురల్ ఆర్గానిక్ షాంపూ అనమాట, దాంట్లో ఏం కెమికల్స్ లేవు, అలాంటిది కూడా వాడుకోవచ్చు. చాలా సిల్కీ అవుతాయి హెయిర్. అలాగే షాంపూకి వాడుకోవచ్చు. తర్వాత దీని ఫ్లవర్స్ దేవుడి పూలకు వాడతాము. అలాగే ఈ పూలు ఎండిపోయిన తర్వాత అవి బాగా ఎండబెట్టేసిన తర్వాత కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో మందార పూలు వేసుకొని వాడుకుంటాము. మా ఇంట్లో ఈ చెట్టు అసలు హైబిస్కస్ లేకపోతే మాకంతా ఎట్లెట్లనో అవుతుంది అనమాట. అది ఖచ్చితంగా కావాల్సిందే. ఏదో ఒకటి ఇంపార్టెంట్ ఐటమ్ ఇంట్లో ఏదైతే ఉంటే అది మిస్సింగ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట హైబిస్కస్ ప్లాంట్స్ లేకపోతే. సో ఇలాగ చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటే ఈ ప్లాంట్ని బాగా మనము పెంచుకోవచ్చు. ఇంకా బాగా పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అండ్ హెల్దీ గ్రోత్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి Telugu Gardener with Arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు.
సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఒకవేళ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.